శ్రీమాత ఝాన్సీ ట్రెండింగ్ షార్ట్స్ ఛానల్ కు స్వాగతం మీరు గనక మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని డివోషనల్ స్టోరీస్ కోసం మన ఛానల్ని అందరికీ షేర్ చేయడం మర్చిపోవద్దు ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి లలితా సహస్రనామ మిగిలినటువంటి స్తోత్రముల వంటివి కాదు దానికి ఒక ప్రత్యేకత ఉంటుంది ఎందుచేత అన్న ప్రశ్నకి ఒక్కటే జవాబు మిగిలినటువంటి సహస్రనామములలో చాలా సహస్రనామములు వ్యాసప్రోక్తములు ఒక్క లలితా సహస్రనామ స్తోత్రం మాత్రం వ్యాసప్రోక్తం కాదు వ్యాసుడు చెప్పినది కాదు వసిన్యాది దేవతలు చేసినటువంటి స్తోత్రాన్ని భగవానుడు బ్రహ్మాండ పురాణంలో మనకి అందించాడంతే అది సాక్షాత్తుగా అమ్మవారి అనుగ్రహించి వసిన్యాది దేవతల చేత పలికించింది శక్తినిచ్చి అందుకని ఇది అమ్మవారే శక్తినిచ్చి పలికించి అమ్మవారే ఫలశుతి చెప్పింది దానికి ప్రతిరోజు ఈ స్తోత్రాన్ని చదివితే ఏం జరుగుతుంది అన్న విషయాన్ని అమ్మవారు స్వయంగా చెప్పింది ఎక్కడ చెప్పింది అంటే ఒక పెద్ద దేవతా సభలో చెప్పింది ఆవిడ అందుకే లలితా సహస్రనామముతో తుల్యమైనటువంటి సహస్రనామ స్తోత్రాన్ని చెప్పడం కష్టము అంటారు పెద్దలు అందులో ఒక్క అక్షరం కూడా మీరు వెతికి చూడ్డామన్న అనవసరమైనటువంటి అక్షరము లేవీ కనపడవు అవి వసిన్యాది దేవతలు అమ్మవారి అనుగ్రహంతో ఆ స్తోత్రాన్ని చేయడమే దానికి ప్రధానమైన కారణం అసలు లలితా సంబంధించినంత వరకు మనం గమనించవలసినటువంటి నేపథ్యం ఒకటి ఉంటుంది భగవంతుడు అపారమైనటువంటి దయాసముద్రుడు కరుణామూర్తి భగవంతుని యొక్క కారుణ్యము ఎంత చిత్రంగా ఉంటుంది అంటే ప్రపంచంలో ప్రమాదకరమైనటువంటి వస్తువుని కూడా శుద్ధి చేసి ప్రపంచానికి పనికొచ్చేటట్టుగా అందజేయడంలో ఈశ్వరుడి యొక్క కారుణ్యము వ్యక్తం అవుతూ ఉంటుంది మీరు చూడండి ఒక పాము యొక్క విషం మనిషిలోకి ప్రవేశిస్తే మనిషి మరణిస్తాడు కానీ వైద్యుడు అదే పాము యొక్క విషాన్ని తీసి శుద్ధి చేసి మనుష్యులకు వచ్చినటువంటి అనారోగ్యములు తొలగిపోవడం కోసమని ఔషధంగా అందిస్తాయి వైద్యుడి చేతిలో పడితే పాము విషం మనుష్య కోటికి అది ఒక ఔషధంగా పనికొస్తుంది అదే పావు విషం మన శరీరంలోకి ప్రవేశిస్తే మృత్యుకారకం అవుతుంది వైద్యుడి చేతిలో పడినటువంటి పావు విషం ఎలా ఔషధీ గుణాన్ని పొందిందో అలాగే ఈ ప్రపంచంలో కొంతమంది అహంకారంతో గర్వంతో లోకాలనన్నింటినీ కూడా ప్రమాదకరమైనటువంటి రీతిలోకి నెట్టేటట్టుగా ప్రవర్తించినప్పటికీ కారుణ్యమునకు ఆలవాలమైనటువంటి భగవంతుని యొక్క స్వరూపము అది మీరు అమ్మవారిని పిలవండి అయ్యవారిని పిలవండి ఏ రూపంతో మీరు పిలిచినప్పటికీ ప్రస్ఫుటంగా ఈశ్వర కారుణ్యము వ్యక్తమవుతూ ఉంటుంది విశేషించి అమ్మ అన్న మాట ఎక్కడుందో అక్కడ ఈ కారుణ్యం మరింత ప్రస్ఫుటంగా ఉంటాయి లలితా సహస్రనామ స్తోత్ర ఆవిర్భావమునకు వెనక చాలా పెద్ద నేపథ్యమే జరిగింది మిగిలినటువంటి సహస్రనామ స్తోత్రములకు వీటికి ఇంత పెద్ద నేపథ్యం ఉన్నట్లు కనపడదు ఒక పరమభక్తుడైనటువంటి వాడు ఎక్కడో ఒక చోట కీర్తన చేస్తాడు మంచిదే నేనంత మాత్రం చేత ఆ సహస్రనామముల యొక్క వైభవమును తగ్గించి మాట్లాడడం అనేటటువంటిది నా ప్రయోజనం కాదు ఒక సహస్రనామ స్తోత్ర ఆవిర్భావము వెనుక ఉన్నటువంటి నేపథ్యము ఎంత పెద్దదయ్యున్నదో మీరు లలితా సహస్రనామ స్తోత్రాన్ని గమనిస్తే మనం కొంచెం ఆశ్చర్యపోవలసి ఉంటుంది ఎందుచేత అంటే తారకాసుర సంహారం జరపవలసి వచ్చింది మీరు శివ మహాపురాణాన్ని అవధరించినప్పుడు తెలుసుకున్నారు తారకాసుర సంహారం జరగాలి అంటే పార్వతీ పరమేశ్వరులకు కుమారుడు జన్మిస్తే తప్ప తారకాసురుడు నిర్దింపబడడం కనుక మన్మధుడు పార్వతీదేవియందు పరమశివుడు అనురక్తతను పొందడం కోసమని తనకున్నటువంటి పుష్పబాణములను విడిచిపెట్టాడు కృద్ధుడైనటువంటి పరమశివుడు తన మూడవ నేత్రాన్ని తెరిచాడు ఆ మూడవ నేత్రంలోంచి వచ్చినటువంటి అగ్ని జ్వాలలలో మన్మధుని యొక్క శరీరము దహించుకుపోయి ఒక పెద్ద భస్మరాశి కింద పడింది ఇప్పుడు ఈ భస్మరాశి పడిన తరువాత ఏ ప్రయోజనం జరుగుతుందనుకుని ఎక్కడికి దేవతలందరూ వచ్చారో ఆ ప్రయోజనం సిద్ధించలేని సరికదా వారు అనుకోనటువంటి హఠాత్ పరిణామము సంభవించింది పరమశివుడి మీద మన్మధమానములు పడితే పార్వతీ పరమేశ్వరుల ఎందు అనురాగము కలుగుతుంది ఒండులకని దేవతలు ఆశించారు కానీ మన్మథ దహనము జరిగింది అందుకని ఎక్కడి దేవతలు అక్కడే సర్దుకుని వెళ్ళిపోయారు వెళ్ళిపోయినప్పుడు అక్కడ ఇంకేమీ లేదు మన్మధుని యొక్క శరీరము కాలిపోయి దాని భస్మ రాశి పడి ఉంది ఒక్కొక్కసారి చాలా తమాషా అయినటువంటి పనులు జరుగుతూ ఉంటాయి ఇవి కాకతాళీయముగా జరిగాయి అని మీరు అనుకోవడానికి వీలు లేదు ఎక్కడో ఉంటుంది భగవంతుని యొక్క సంకల్పం ఆయన ఏదో ఊహ చేస్తాడు లోకమునకు ఏదో ఒక ప్రయోజనమును అందించాలి కాబట్టి గణములు గణములు అని ఉంటాయి ఒక గణమునకు నాయకుడైనటువంటి వాడు ఆయనని గణేశ్వరుడు అంటారు గణేశ్వరుడు అంటే గణములకు నాయకుడు అని ఒక గణమునకు నాయకుడు గణేశ్వరుడు చిత్రకర్మ అనేటటువంటి ఆయన ఆ ప్రాంతానికి వచ్చారు ఆయన ఈ బూది కుప్పని చూశారు అది చాలా బాగుంది ఎంత తెల్లటి బూడిదో దీంతో ఒక బొమ్మ చేస్తే బాగుంటుంది అనుకున్నాయి ఆయన ఆ బూదితోటి ఒక బొమ్మని తయారు చేశాడు బొమ్మని తయారు చేసి చూస్తే ఇప్పుడు ఆయన కంటికి చాలా అందంగా కనపడింది ఆ బొమ్మ దానికి ప్రాణప్రతిష్ఠ జరిగింది ప్రాణప్రతిష్ఠ జరిగితే అందులోంచి ఒక వ్యక్తి లేచాడు అది పరమశివుడు క్రుద్ధుడై రుద్రమూర్తి అయి తన కన్ను తెరిచినప్పుడు వచ్చినటువంటి అగ్ని జ్వాలల చేత భస్మమైనటువంటి శరీరము యొక్క బూది అందులోంచి తయారైనటువంటి వ్యక్తి కనుక వ్యగ్రతతో కూడినటువంటి స్వభావంతో ఉన్నాడు ఇప్పుడు ఆ వ్యక్తిని చూసి చతుర్ముఖ బ్రహ్మగారు అన్నారు భండభండా అన్నారు అంటే ఆయనకి అనుకోకుండానే నామకరణం జరిగింది భండభండా అన్నారు అంటే ఆయన పేరు భండాసురుడు అయ్యాడు అసురుడు ఆయనకి వెంటనే వచ్చిన పేరు కాదు బ్రహ్మగారు ఆయన్ని పిలిచినటువంటి మాట భడా అని పిలిచారు ఇప్పుడు ఈ భండ అయ్యాడు అసురుడైతే రాక్షసుడైతే భండాసురుడు అయ్యాడు ఈయనతో పాటుగా ఇద్దరు జన్మించారు వాళ్ళిద్దరిని ఆయన యొక్క సోదరులు అని పిలిచారు వాళ్ళు విష్ విశుక్రుడు విషంగుడు వాళ్ళ పేర్లన్నీ అలాగే ఉంటే ఆ తమాషా ఏమిటో మీరు ఎలాగో లలితా సహస్రనామ స్తోత్రానికి వ్యాఖ్యానం వస్తుంది కాబట్టి అప్పుడు గాని నేను ఇప్పుడు నేపథ్యంగా మాత్రమే ఆవిష్కరించే ప్రయత్నం చేస్తాను ఈ విషుక్రుడు విషంగుడు అనేటటువంటి సోదరులతో కలిసి భండాసురుడు లోకములనన్నింటినీ బాధ పెట్టడం ప్రారంభించాడు ఎందుచేత అంటే మనకి ఇటువంటి రౌద్ర ప్రవృత్తితో కూడిన వాడు ఒకడు దొరికాడు పైగా ఆయనకి భగవంతుని యొక్క అనుగ్రహం కలిగింది రుద్రుని యొక్క అనుగ్రహం కలిగి వరాన్ని పొందాడు తన ఎదురుగుండా ఈ బ్రహ్మాండంలో ఎవరైనా నిలబడితే ఈ బ్రహ్మాండంలోని వారు ఎవరైనా ఆయనకి ఎదురు నిలబడితే వాళ్ల బలంలో సగం ఆయనకి ఎడుతుంది కాబట్టి కొన్ని వేల సంవత్సరముల దీర్ఘాయుష్మంతుడు ఇటువంటి వాడే మనకు కావాలి మన శత్రువులందరితో పోరాటం చేయాలంటే కాబట్టి ఇప్పుడు రాక్షసులందరూ వచ్చి ఈ భడాసురుణ్ణి నాయకుడిగా మూర్ధాభిషిక్తుడిని చేసేసారు చేసేసి ఇప్పుడు ఆయనకి విషుక్రుడు విషంగుడు అనేటటువంటి సోదరులు కూడా బయలుదేరారు వీళ్ళ ముగ్గురూ కలిసి అపారమైనటువంటి శక్తివంతులు అపారమైన శక్తివంతులు కనుక రెండు పనులు చేస్తుంటారు ఒకటి తాము భోగం అనుభవిస్తారు రెండు ఆ భోగము వేరొకరు అనుభవిస్తే వాళ్ళు తట్టుకోలేరు అదే రాక్షస ప్రవృత్తి అంటే శరీరమునకు బలము ఉన్నప్పుడు ఈశ్వరుణ్ణి చేరుకునేటటువంటి ప్రయత్నం ఎవడు చేస్తున్నాడో వాడికి ఈశ్వర అనుగ్రహం ఉన్నది అని గుర్తు శరీరంలో బలం ఉండగా అది కేవలము భోగమునకు మాత్రమే వాడుకున్నవాడు ఆపదని గమనించలేకపోతున్నాడు కాలము వెళ్ళిపోతోందని తెలుసుకోలేకపోతున్నాడు తాను భోగమునందు లాలసతో ఉండడమే కాకుండా వేరొకడు ఎటువంటి భోగమును అనుభవించకూడదనేటటువంటి దృష్టికోణం కూడా పొంది ఉన్నటువంటి వాడిని రాక్షసుడు అని పిలుస్తారు కాబట్టి ఇప్పుడు రాక్షసుల యొక్క చిలిమి చేశారు రాక్షసులకు నాయకులయ్యారు ఈ భండాసురుడికి నలుగురు భార్యలు సమ్మోహిని కొముదిని చిత్రాంగి సుందరి నలుగురిని భార్యల్ని తీసుకున్నాడు పరమ సంతోషంగా కాలం గడుపుతున్నాడు కాలం గడుపుతుంటే ఒకనాడు విశుక్రుడు విషంగుడు భండాసురుడు ఒక చోట సమావేశం అయ్యారు రాక్షసుల యొక్క ప్రవృత్తి ఎంత గమ్మత్తుగా ఉంటుందో చూడండి మీరు పురాణములను పరిశీలనం చేస్తే పురాణాలు ఎందుకు పనికి వస్తాయండి అనుకుంటారు చాలామంది పురాణముల ఎందు సరి అయినటువంటి దృష్టికోణ ప్రసరణం జరిగితే మీరు ఈ లోకాన్ని అధ్యయనం చేయడం చాలా తేలికైపోతుంది రాక్షసుల యొక్క ప్రవృత్తి ఎలా ఉంటుందో చూపిస్తున్నారు ఋషి వీళ్ళు ముగ్గురు ఒక చోట సమావేశమయ్యారు సమావేశమై వాళ్ళు అనుకున్నది ఏమిటంటే మనం ఎలా జన్మించామన్నది పక్కన పెట్టండి అనుకోకుండా జన్మించేశాం మనం కూడా అంతే కదండి ఎక్కడో భండారసురుని అనుకోకండి కొంచెం మాటలు మీరు అన్వయం చేసుకునే ప్రయత్నం చేయండి మన ప్రయత్నం మన ప్రయోజనం ఏం లేదు పుట్టేశాం కాబట్టి ఎలా ఎన్ని క్షష్టాలు పడ్డాం ఎన్ని జన్మలు ఎత్తి పుట్టాం పక్కన పెట్టేయండి ఇప్పుడు పుట్టాం కదా భోగాలు భవిస్తే గొడవలు పోయింది అంతే భండు అంటే ఎక్కడ ఉంటే లలితాదాసు ఇప్పుడు చెప్పుకోవడం ఎందుకంటే కాబట్టి ఎక్కడ ఉన్నాడు భుడు అంటే నా ఎందే ఉన్నాడు కాబట్టి ఇప్పుడు ఈ భండాసురుడు విశుక్రుడు విషంగుడితో కలిసి అన్నాడు మనం సుఖాలు అనుభవించాం మనం భోగాలు అనుభవించామంటే బాగుంది మనని ఆశ్రయించినటువంటి వాళ్ళు సుఖాలు అనుభవించారు భోగాలు అనుభవించారు చాలా బాగుంది మనకి ఎవరు జయజయధానం చేస్తారో ఎవరు మనని ప్రభువుగా అంగీకరించారో ఎవరు మన మోచేతి కింద నీరు తాగి బతుకుతున్నామని గులాములై ఉన్నారో అటువంటి వాళ్ళు సుఖములు అనుభవిస్తే మనకేం అభ్యంతరం లేదు అటువంటి వారెవరు రాక్షసులు కాబట్టి రాక్షసులను అనుభవించని కానీ మనని నాయకుడిగా అంగీకరించనటువంటి జాతులు కొన్ని ఉన్నాయి ఈ ప్రపంచంలో ఈ బ్రహ్మాండంలో అవి యక్ష గంధర్వ కిందిర కింపురుష దేవతలతో ప్రారంభించి మనుష్య జాతితో సహా ఎన్నో జాతులు ఉన్నాయి వీళ్ళెందుకు అనుభవించాలి భోగం మనం అనుభవించామంటే దానికి అర్థం ఉంది సుఖం అనుభవిస్తాం వాడు ఎందుకు అనుభవించాలి సుఖం మీరు చూడండి ఒక్కొక్కడు తాను సుఖపడతాడు ఇంకొకడు సుఖపడ్డాన్ని చూడలేడు మీరు చూడండి కొంతమంది దగ్గర ఒక దమ్మత్తు ఉంటుంది తాను కూర్చుని ఉంటాడు వేరొకరిని కూర్చోమని అండం ఎందుకనడంటే లోపల భండుడు ఉన్నాడు నేను కూర్చోవచ్చు ఆయన కూర్చోవడం ఏమిటి నా ముందు అంటే కూర్చోమ్మండం ఎందుకు అనలేడు అంటే కుర్చీ ఖాళీగా ఉంచుతాడు తప్ప తన ముందు కూర్చోవడం అంగీకరించలేదు ఇటువంటి స్థితి భండాసురుడైతే దీన్ని అధిగమించి తన కష్టాన్ని పక్కన పెట్టి అవతల వాళ్ల యొక్క కష్టం గురించి ఎక్కువ ఆలోచించగలగడం దైవత్వం అంతే తేడా చంద్రశేఖర బ్రహ్మాచార్య స్వామి ఒకరోజు ఆశ్రమం అధికారులు చూస్తే ఒప్పుకునేవారు కాదు మీరు ఈ వయస్సులో ఇలాగే మాట్లాడుతుంటే మీ ఆరోగ్యం ఏమైపోతుందని బెంగపెట్టుకునేవారు ఒకరోజు పాప పీఠం మేనేజర్ గారు ఏదో పని మీద ఎక్కడికో వెళ్ళారు మంచి అవకాశం దొరికిందనుకున్నారు బ్రహ్మాచారులు వారు ఓ గడ్డివాము దగ్గర కూర్చున్నారు ఆయన కూర్చునే ప్రదేశాలు కూడా అలాగే ఉంటాయి ఎందుకంటే అక్కడ ఆవులు తిరుగుతాయి అందుకని ఆయనకి పరమప్రీతి ఓ గడ్డివాము దగ్గర కూర్చున్నారు ఎవరో వెళ్ళి పురాణాల్లో ఉండేటటువంటి విషయాల గురించి మాట్లాడడం మొదలెట్టారు అంతే ఆయన పరమప్రసన్నులు అయిపోయారు మాట్లాడేస్తున్నారు తెల్లబారుగాము మూడయింది ఆయనకి మూడయినట్టు ఆయనకి తెలియదు కూర్చున్న వాళ్ళకి తెలియదు పరమాచార్య మాట్లాడడం అంటే మాటలా అమృతధారలు మూడైంది మూడయింది తెల్లవారుజావు సమయంలో ఆయన్ని కలుసుకోవడానికి అవుతుందేమో స్నానం చేసి బయటికి వస్తారు కదా అని ఒక స్త్రీ తన కూతుర్ని తీసుకుని వచ్చి దూరంగా నిల్చుడు అప్పుడు వచ్చారు పీఠం మేనేజర్ గారు ఎక్కడి నుంచో వచ్చి స్వామి మీకు ఎన్ని మాటల నుంచి చెప్తున్నామండి పసిపిల్లాడికి చెప్పినట్టు భగవంతుడి పేరెత్తితే పురాణం పేరెత్తితే వేదం పేరెత్తితే ఉపనిషత్తు పేరెత్తితే అలా మాట్లాడే విడమే మూడయింది పోని పడుకుంటారా వెళ్ళోగంట అనుష్ఠానం ఎలా ఉంటుంది ఆరోగ్యం మీరు లేచి వెళ్ళి స్నానం చే మీరు ఏమయ్యా ఇంతసేపు మాట్లాడించడానికి మీకు బాధగా లేదు ఎందుకయ్య అలా మాట్లాడిస్తారని అంటున్నారు ఆయన అంటున్నారు పరమాచారులు వారు ఈయన లేచి కమండలం పట్టుకుని సత్యదండం పట్టుకుని వెళ్ళబోదామని ఇలా చూశారు చూసేటప్పటికీ ఒక ఆవిడ అక్కడ నిలబడి ఉంది ఈయంతో మాట్లాడడానికి ఇలా అంటారేమో వద్దామని నిలుచునుంది పాపం చూశారు కదా పిలుస్తారేమో అని ఆదుర్గా పడుతోంది పీఠం మేనేజర్ గారు చూశారని ఇంకా మూడవ అప్పుడే నువ్వు కూడా సిద్ధం అయిపోయావా ఇప్పటిదాకా వీళ్ళు అయ్యారు ఇక అనుష్ఠానం అంటే ఇంకా నువ్వా అన్నారు అంటే ఆయన అన్నారు ఏమో నీకు చెప్పడం మర్చిపోయాను ఒక్కసారి వెళ్ళి దేవాలయం దగ్గర కొద్దిగా విభూతి ఉంటుంది అక్కడ ఒక్కసారి పట్టరా అన్నారు అంటే మరి స్వామివారి ఆజ్ఞ కాదనకూడదు గబగబా వెళ్ళారు పీఠం మేనేజర్ గారు ఆయన గబగబా ఇల్లారా అన్నారు అని ఏమమ్మా ఎందుకు నిచ్చు చీకట్లో అంతసేపు ఏమి చెప్పు నీకు కారణం ఆవిడ ఏదో చెప్పింది ఆయన తీసుకొచ్చారు అవిభూతి ఆవిడకిచ్చేయని వెళ్ళిపోయారు అంటే తన కష్టం గురించి చూసుకోనేటటువంటి లక్షణాన్ని కూడా అధిగమించేసి అవతల వాళ్ల కష్టం ఒక్కటే ఆలోచించగలిగినటువంటి స్థితికి మహాపురుషులు వెళ్ళిపోతారు కేవలం తన భోగం తన సుఖం తప్ప ఇతరులు అటువంటి సుఖాన్ని కాని భోగాన్ని కాని అనుభవించకూడదని చూసేటటువంటి వాడు రాక్షస ప్రవృత్తి కలిగిన వాడు కాబట్టి ఇప్పుడు భండుడికి వచ్చిన ఆలోచన ఏమిటి మనం భోగం అనుభవిస్తున్నాం బాగుంది మనని నమ్మిన వాళ్ళు భోగం అనుభవిస్తున్నారు బాగుంది మన నాయకత్వం లేని వాళ్ళు మనని నాయకుడిగా అంగీకరించని వాళ్ళు వాళ్ళు ఎందుకు భోగాలు అనుభవించాలి వాళ్ళు అనుభవించకూడదు కాబట్టి భోగం అనుభవించకూడదు అంటే ఏం చెయ్యాలి వాళ్ళు చాలా చమత్కారమైన ఆలోచన చేశారంటే సృష్టిలో బహుశా ఏ రాక్షసులకి రాలేదు ఆలోచన వాళ్ళు అన్నారు మనం ఒక పని చేద్దాం సుఖములన్నింటికి ఆలవాలము ఎక్కడుందో దాన్ని నిర్వీర్యం చేద్దాం కాబట్టి మనలో భండు స్వర్గలోకానికి పెడతాడు విశుక్రుడు భూలోకానికి పెడతాడు విషంగుడు రసాతలానికి పెడతాడు ముగ్గురం స్థూల శరీరాలతో వెళ్ళద్దు సూక్ష్మ శరీరాలతో వెడదాం వెళ్ళిన ప్రతి చోట మనం చెయ్యవలసిన పని ఒక్కటే ఏమిటి ఆ పని అంటే పురుషులకు పుంసత్వము లేకుండా నశింప చేసేద్దాం స్త్రీలయందు రసోత్పాదనం లేకుండా రేతస్సు లేకుండా స్త్రీలను చేసేద్దాం స్త్రీకి స్త్రీ సహజమైనటువంటి స్థితి ఉండదు పురుషుడికి పుంసత్వం ఉండదు ఇప్పుడు స్త్రీ పురుషుల మధ్య భోగీచ్ఛ ఉండదు స్త్రీ పురుషుల మధ్య భోగీచ్ఛ లేని నాడు అసలు ఆ సంతోషము అన్నది కొరవడిపోయిన నాడు మనస్సుని సంతోషంగా ఉంచుకోవడము అనేటటువంటి ప్రయత్నమే లేని నాడు లలిత కళలు నశించిపోతాయి సంగీతం వినరు ఎవరు ఎవరు నృత్యం వినరు ఎవరు చక్కగా ఎక్కడో ఏదో మంచి కార్యం జరుగుతోందంటే వినరు ప్రతివాడు ఏమైపోతాడంటే నీరస పడిపోతాడు ఈ నీరస పడిపోతే ఏమైపోతుందంటే ఎక్కడ ఏవీ జరగవు ఇలా నీరస పడిపోతే ఏమైపోతుంది స్త్రీ పురుషుల మధ్య భోగేచ్చ లేదు భోగేచ్చ లేదు కాబట్టి ప్రత్యుత్పత్తి లేదు ప్రత్యుత్పత్తి లేదు కాబట్టి భోగము లేదు ప్రత్యుత్పత్తి లేదు కాబట్టి ఆ జాతులు తమంత తాము నశించిపోతాయి కొన్నాళ్ళకి దేవతలందరు ఏమైపోతారు నశించిపోతారు కొన్నాళ్ళకి మనుషులందరూ ఏమైపోతారు నశించిపోతారు కొన్నాళ్ళకి జంతులోకం అంతా ఏమైపోతున్నాయి నశించిపోతున్నాయి సర్పజాత ఏమైపోతున్నాయి నశించిపోతున్నాయి ఎవరు మిగిలిపోతారు ఈ భోగేచ్ఛతో ఉండి రాక్షసులు ఒక్కళ్ళే మిగులుతారు మనకి భోగము మిగలాలి భోగం అనుభవించడానికి మనం తప్ప మరొకడు ఉండకూడదు అంటే అసలు ఆ కోరిక ఎంత దూరం వెళ్లిపోయిందో చూడండి ఇప్పుడు వీళ్ళు ముగ్గురు బయలుదేరారు బయలుదేరి సమస్త లోకముల యందుండేటటువంటి అన్ని జాతుల వారి ఎందు పురుషులకు పుంసత్వం లేకుండా చేశారు పుంసత్వము లేదు స్త్రీల ఎందు రసము రేతస్సు లేదు అక్కడ మహర్షి ఒక అందమైన మాట అంటారు రసయేవ పరం బ్రహ్మ రసయేవ పరాగతి రసోహి కాంతిధ పుంసాం రసో రేత ఇది స్మృత మనుష్యులయందు ఈశ్వరానుగ్రహం చేత పెరిగేటటువంటి ఆ వీర్య రేతస్సులే కాంతిగా స్మృతిగా ఉత్సాహంగా ప్రాణశక్తిగా ద్యోతకమవుతూ ఉంటాయి అవి నశించిపోవడం ప్రారంభిస్తే సమస్త జీవకోటి నీరసపడిపోతుంది కాబట్టి జీవకోటి అన్ని చోట్ల నీరసపడింది పడింది ఆఖరికి రసాతలంలో ఉండేటటువంటి సర్పజాతులు పడగలెత్తడం కూడా మానేసి ఎక్కడా వెలిచ కళలు లేవు ఎక్కడా కచేరీలు లేవు ఎక్కడా సంగీతం లేదు ఎక్కడ నృత్యం లేదు ఎక్కడా ఏ సభలు లేవు ఎక్కడా ప్రవచనాలు లేవు ఎక్కడ హోమాలు లేవు యజ్ఞాలు లేవు యాగాలు లేవు ఏమిటో ఎవరిని చూసినా అలా దిగాలుగా ఉంటారు ఒకరిని ఒకరు చూసుకోరు ఒకరిని ఒకరు చూసి చిరునవ్వులు ఉండవు ఒకరిని ఒకరు చూసి సంతోషాలు ఉండవు వీళ్ళు యుద్ధం చేయలేదు యుద్ధం చెయ్యకుండా లోకమునందు కామప్రళయాన్ని సృష్టించాడు భండారసు ఇది లలితా సహస్రనామ స్తోత్ర ఆవిర్భావమునకు నేపథ్యం ఇప్పుడు ఎవరికైనా అసలు మనం ఎందుకు ఇలా ఉన్నాం అని ప్రశ్న వేసుకుందామన్న ఉత్సాహం లేదసలు సమస్త జాతులు నీరసపడిపోయాయి సమస్త లోకాలు నీరసపడిపోయాయి ప్రత్యుత్పత్తి లేదు జాతులు నశించిపోవడం ప్రారంభమైపోయింది అయిపోయి ఎక్కడా మళ్లీ ఆ జాతులు పెరగకుండా నీరసించిపోతున్నాయి లోకమంతా రాక్షసగణాలు పెరిగిపోతున్నాయి ఎక్కడ చూసినా భండాసురుడి నాయకత్వమే వర్ధిల్లుతుంది ఈ స్థితిలో ఒక చిత్రమైనటువంటి స్థితి ఏర్పడింది దేవతలు గుర్తించారు ఇదంతా భండాసురుడి వలన జరుగుతోంది వాడు తన సోదరులతో కలిసి పైకి కనపడకుండా మిగిలినటువంటి రాక్షసులలా యుద్ధం చెయ్యకుండా సూక్ష్మ రూపంతో అన్ని లోకములలో ప్రవేశించి అన్ని జాతుల యొక్క తేజస్సుని పాడి చేస్తున్నాడు ఇప్పుడు ఈ భడాసురుణ్ణి నశింప చేయాలి అంటే ఎవరు నశింపచేస్తారు స్థితికారుడు కనుక ఎప్పుడైనా ఇటువంటి రాక్షసులతో ఇబ్బంది వస్తే ఇంతకుముందు మనని రక్షించిన వాడు కనుక భగవానుడు శ్రీ మహావిష్ణువుని ప్రార్థన చేద్దాం అందరూ కలిసి వైకుంఠానికి వెళ్ళారు ఆయన్ని ప్రార్థన చేశారు ఆయన అన్నారు ఇత పూర్వం నేను అవతారములను స్వీకరించి మిమ్మల్ని అందరినీ కాపాడినటువంటి మాట పరమ యథార్థం కానీ ఈ బ్రహ్మాండమునకు సంబంధించినంత వరకు భండాసురుడి దగ్గర ఒక వరం ఉంది ఆయన ముందు ఈ బ్రహ్మాండంలో ఉన్నటువంటి ఎవ్వరూ పనికిరారు సగం బలాన్ని తీసుకుంటారు కాబట్టి ఇప్పుడు ఈ బ్రహ్మాండానికి ఆవలి ఉన్న వారిని తీసుకొచ్చి ఈ బ్రహ్మాండంలో ఉన్న భండాసురుణ్ణి నిర్జింపచేయాలి అందుకే బ్రహ్మాండము అంటే కోడిగుడ్డులా ఉంటుంది అని ఆ రోజుల్లో ఋషులు పేరు దానికి బ్రహ్మాండము అండము గుడ్డు అన్న పేరు పెట్టారు ఆ తర్వాత తర్వాత కాలంలో ఎప్పుడో ఈ మధ్య అదంతా ఓవెల్ షేప్ లో ఉంటుంది ఇలా ఉంటుంది గుడ్డులా ఉంటుంది అని చెప్పి చెప్పారు కానీ ఎప్పుడు చెప్పిన మాట అండి ఋషులు ఇది కాబట్టి ఇప్పుడు ఈ బ్రహ్మాండ మనకు బయటికి వెళ్ళాలి మనం వెళ్ళి పిలవాలి దేవతల్ని ఒక మహానుభావుణ్ణి పిలవాలి ఒక తల్లిని పిలవాలి ఆవిడ రావాలి ఆవిడ వస్తే భండాసురుణ్ణి నిర్జిస్తుంది ఇప్పుడు మన అందరం అసలు బయటికి వెళ్ళడం ఎలాగని అడిగారు అడిగితే ఒక గొప్ప యజ్ఞం ఒకటి చెయ్యాలి హిమాలయ పర్వతం మీద కొన్ని వందల ఎకరాలలో ఆ యజ్ఞ ప్రాంగణాన్ని ఏర్పాటు చేయాలి చాలా గొప్పగా చెప్పారండి ఇవన్నీ చేస్తే వాడి తెలియకుండా ఉంటుందా వాడు గూఢచారులతో తిరుగుతున్నాడు ఎక్కడ ఎవడు కదిలినా వాడు పసిగడతాడు ఏం చేయడం వాడికి ఎప్పుడు ఉన్న కోరిక ఏమిటి ఇతరులు అనుభవించకూడదు తాను భోగం అనుభవించాలి కదా కాబట్టి వాడు బాగా భోగం అనుభవించడం కోసమని ఇంతకముందు ఎప్పుడూ వాడు కని విని ఎరుగనటువంటి ఇద్దరు కాంతల్ని నేను సృష్టిస్తాను అక్కడికి పంపుతాను వాడు ఆ కాంతలతో రతికేలిలో మునిగి తేలుతూ ఉంటాడు ఆ సుఖమునందు ఉంటాడు అప్పుడు మనం నిశ్శబ్దంగా ఎవ్వరికీ తెలియకుండా ఇక్కడ హోమగుండాన్ని నిర్మాణం చేద్దాం పదండని చెప్పి శ్రీ మహావిష్ణువు దేవతలందరినీ వెంట పెట్టుకుని బ్రహ్మాండము యొక్క అంశు దగ్గరికి తీసుకుని వెళ్ళారు ఇప్పుడు ఈ అంశులోంచి బయటికి వెళ్ళాలి బ్రహ్మాండం బయటికి వెళ్లి బ్రహ్మాండం బయట ఉన్న వారిని ఆహ్వానం చెయ్యాలి అందుకని ఇప్పుడు వీళ్ళు వెళ్లి ఆ బ్రహ్మాండానికి రంధ్రం చేశారు రంధ్రం చేసి అంచులోంచి మెల్లిగా రంధ్రంలోంచి బ్రహ్మాండము యొక్క పైభాగమునకు వెళ్ళారు అవతల భాగానికి వెళ్లి నిలబడ్డారు వెళ్లి నిలబడితే ఏముంటుంది నా త్ర సూర్యోభాతి న చంద్రతారకం విద్యుతోభాతి అటువంటివి ఎన్ని కోట్ల బ్రహ్మాండములు ఇన్ని బ్రహ్మాండములకు ఎంతమంది అధినాథులు ఇన్ని ఉన్నాయో ఇలాగా ఇప్పుడు ఎవరు వచ్చి రక్షిస్తారు ఎవరిని పిలవాలి వాళ్ళకు అనుమానం వచ్చింది ఇప్పుడు వాళ్ళు అన్నారు మనం పిలుద్దాం అసలు ఎవరిని పిలిస్తే మనకి కావలసినటువంటి శక్తి పుట్టేటట్టుగా చేస్తాడో అటువంటి మహానుభావుడు శంభుదేవుడు ఉన్నాడు ఆయన్ని మనందరం వెలుగెత్తి పిలుద్దాం పిలిస్తే తప్పకుండా పలుకుతాడు కనుక రండి అందరూ కలిసి స్తోత్రం చెయ్యండి శంభుదేవుణ్ణి అన్నారు ఆ శంభుదేవుడి గురించి మీరు చేసినటువంటి ప్రార్థనే మనందరం చేశామే ప్రారంభంలో అదే దేవతలందరూ పరమశివుణ్ణి ఉద్దేశించి ఆ శంభుదేవుణ్ణి ఉద్దేశించి పిలిచారు శంభో ఇందాక మీరు చదివారు కదా అదే స్తోత్రాన్ని దేవతలందరూ కలిసి పిలిచారు పిలిస్తే అందులో మీరు పెద్ద వివరణ చెయ్యవలసింది ఏముండదు అందులో పరమశివుని యొక్క గుణములన్నీ ఆవిష్కరింపబడి ఉంటాయి శంభుదేవుడు అక్కడికి వచ్చాడు వచ్చి ఆయన అన్నాడు మీకు కలిగినటువంటి విపత్తు నుంచి మిమ్మల్ని ఉద్ధరించాలి అంటే లలితాపరాభట్టాలిక స్వరూపం ఆవిర్భవించాలి అటువంటి స్వరూపం ఆవిర్భవించాలి అంటే ఒక గొప్ప యజ్ఞం ఒకటి మనం చెయ్యాలి ఆ హోమగుండంలోంచి అమ్మవారు పైకొస్తుంది శ్రీ మహావిష్ణువు ఇప్పటికే భండాసురుణ్ణి మోహమునందు ముంచెత్తడానికి ఇద్దరు వనితల్ని సృష్టించారు కాబట్టి మనం నిశ్శబ్దంగా ఇప్పుడు హిమాలయ పర్వత ప్రాంతమునందు కూర్చుని అటువంటి హోమం చేద్దాం రండి అన్నారు అందరూ వెళ్ళారు ఒక పెద్ద యజ్ఞగుండాన్ని అక్కడ తయారు చేశారు కూర్చుని ఇప్పుడు ఆ యజ్ఞగుండంలో అగ్నిహోత్రాన్ని ప్రతిష్ఠించాలి అప్పుడు కదండి అందులో హవిస్సులు ఇచ్చి పిలవడం అమ్మవారిని ఇప్పుడు ఈ అగ్నిని తీసుకొచ్చి పెట్టడానికి మీరు మొన్న చూశారు ఇక్కడ వెంకటాచల వైభవం జరుగుతున్నప్పుడు ఆరణి మంధనము అని చేస్తారు ఇటువంటి అగ్నిని పుట్టించవచ్చు కానీ పుట్టిస్తే అప్పుడు ఆ అగ్ని ఏ బ్రహ్మాండంలోది ఈ బ్రహ్మాండంలోదే అవుతుంది ఈ బ్రహ్మాండంలో ఉన్న అగ్నితో మీరు ఏదైనా చేస్తే వాడు సంకల్పం చేస్తే అందులో సగం తీసేసుకుంటాడు కాబట్టి ఇప్పుడు ఇక్కడ అగ్ని పనికిరాదు కాబట్టి ఇప్పుడు అగ్ని ఎలాగా అని ఆలోచించారు వాడు ఎంత ఉపద్రవం తీసుకొచ్చాడో చూడండి భండాసుడు అంటే ఇప్పుడు శంభుదేవుడు అన్నాడు మనకి గార్హపత్య అగ్ని ఆహవనీయ అగ్ని దక్షిణాగ్ని అని మూడు అగ్నులు ఉన్నాయి కానీ ఇప్పుడు ఈ మూడు అగ్నులతో కుదరదు కనుక నేను చిదగ్ని అనబడేటటువంటి అగ్నిని వాయు రూపంలో బ్రహ్మాండం బయనించి ఆ బ్రహ్మాండమునకు చేయబడిన రంధ్రంలోంచి తీసుకొచ్చిన వాయువుని ఈ హోమగుండంలోకి ప్రవేశపెట్టి అగ్నిని రగలుస్తాను దాన్ని చిదగ్ని అంటారు ఇప్పుడు ఈ చిదగ్ని గుండంలో మీరు హవిస్సునివ్వండి హవిస్సులు ఇచ్చేటప్పుడు మీరు సామాన్యమైనటువంటి పదార్థమును వేస్తాను అంటే మీరు చేసినటువంటి యజ్ఞము చేత ప్రీతి చెంది అమ్మవారు ఆవిర్భవించడానికి చాలా కాలం పట్టచ్చు మనకి మళ్ళీ బండును మేల్కొనే లోపల అమ్మవారి ఆవిర్భావం జరిగిపోవాలి కాబట్టి మీ ఆర్తి ప్రకటనం జరగాలి తొందరగా రమ్మని పిలవాలి కాబట్టి హవిస్సుల కొరకు వేరొకటి వాడకండి మీరు దేవతలు కనుక మీ శరీరావయవములను కోసినంత మాత్రం చేత మీకు మృత్యువు రాదు అది ఇతరులైతే శరీరావయములను కోసేసుకుంటే మృత్యువు పాలైపోతారు మీకు ఆ భయం లేదు కాబట్టి మీరు మీ శరీరావయవములను ఖండించి అగ్నిహోత్రంలో గ్రేల్చండి హవిష్యులుగా ఇవ్వండి అంటే మీ ఆర్తి ప్రకటన జరుగుతున్నప్పుడు అప్పుడు అందులోంచి అమ్మవారు ఆవిర్భవిస్తుంది ఇది దేవతలకు కాబట్టి సరిపోయింది అలా ఆర్తి ప్రకటననికి అందనటువంటి పనులు చేయమని కాదు దాని ఉద్దేశం కాబట్టి ఇప్పుడు హోమగుండంలో దేవతలు తమ యొక్క శరీర ఖండములను తీసి ఆ అగ్నిహోత్రంలో సమర్పించి అమ్మవారిని ప్రార్థన చేశాడు అమ్మాను ఆవిర్భవించాలి అని ఆనాడు శంభుదేవుడు అష్టకారికలతో ప్రార్థన చేశాడు అదే సముత్వ సముత్భవ అమ్మాను ఆవిర్భవించు అమ్మాను ఆవిర్భవించు అమ్మాను వావిర్భవించు అంటూ ఎనిమిది శ్లోకాలున్నాయే ఆనాడు బ్రహ్మాండ పురాణంలో శంభుదేవుడు చదివినటువంటి అష్టకారికలు వాటిని దేవతలందరూ చదివారు అలా చదివితే అమ్మవారి యొక్క ఆవిర్భావం ప్రారంభమైంది అచ్చిదగ్ని గుండంలోంచి ఇప్పుడు